జై శ్రీరామ్. గార్లదిన్నెలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత విగ్రహ ప్రతిష్ఠ జరిగిన సందర్భముగా శ్రీరామదండు వారిచే నగర సంకీర్తన మరియు శ్రీరామ తారక మంత్రాన్ని 108 సార్లు వైభవంగా కార్యక్రమాన్ని జరిపించారు.
అందరూ బయటికి రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనో.
జై శ్రీరామ్. శ్రీరామదండు వారు మానసిక ఉల్లాసం కోసం ఈ శ్రీరామదండు కార్యక్రమంతో పాటు ఈ ధ్యానాన్ని కూడా మనకు అందజేస్తున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఆగండి, ఆగండి, ఆగండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పోతండి పోతండి పోతండి.